పనిచేసిన దానికి జీతాలు ఇవ్వండి మహాప్రభు అంటూ కామవరపుకోట తడికలపూడికి చెందిన ప్రైవేట్ స్కూల్లో పనిచేసిన ఉపాధ్యాయులు, సిబ్బంది జిల్లా కలెక్టర్ వెట్రి సెల్విని కోరారు. ఏలూరులో గ్రివెన్సెల్ నిర్వహణ సందర్భంగా బాధితులు ర్యాలీగా తరలి వెళ్లారు. జిల్లా అధికారులకు తమ బాధను వెల్లడించారు. గతంలో తమకు కోటి రూపాయలు దాకా జీతాలు ఇవ్వాలని ఇప్పటి వరకు చెల్లించలేదని బాధితులు వాపోతున్నారు. తమ మొర పట్టించుకుని పాత యాజమాన్యం నుంచి జీతాలు ఇప్పించేలా చూడాలని కోరుతున్నారు. పనిచేసిన దానికి జీతాలు ఇవ్వకపోవడంతో అప్పులు చేసి జీవనం సాగించామని వాపోతున్నారు. అయితే వీరి ఆరోపణల్లో నిజ నిజాలు ఉన్నత స్థాయిలో అధికారుల దర్యాప్తులో గాని ఆ స్కూల్ యాజమాన్యం గాని ధృవీకరించాల్సి ఉంది.
మా బాధలు చెప్పుకున్నామండి, కాగితం రాసిచ్చామండి. మరి మాకు ఆయనే న్యాయం చేయాలండి మరి కలెక్టర్ గారే.
మా తడికలపూడి అండి. నేను హర్షితలో ఆయా కింద పనిచేసే హర్షిత స్కూల్. ఆ మేడం గారు మాకు 6 నెలలకి జీతం ఇవ్వట్లేదు. మేడం గారి పేరు నందిగాం రాణి గారు. మేము కనీసం అవస్థలు పడి రోగాల బారిన పడినా కూడా మా జీతాలు మాకు ఇవ్వలేదు. నేను నడుము ఆపరేషన్ చేయించుకున్నానండి. 10,000 ఇమ్మని, 6 నెలల జీతంలో ఒక 10,000 ఇమ్మని నా భర్త నేను కూడా ఎంతో ప్రాధేయపడ్డాం, అయినా ఇవ్వలేదు. చాలా బాధపడి మేము ఆ ఆపరేషన్ చేయించుకున్నాం. మేము ఇలా బాధపడినందుకు కారణమైన ఆమెని తీసుకుని మీరు ఎక్కడన్నా పట్టుకుని మా జీతాలు మాకు ఇవ్వాలని కలెక్టర్ గారిని మేము కోరుకుంటున్నాము. చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా చాలా అవస్థలు పడుతున్నారు. మా బాధలు అర్థం చేసుకుని సార్ గారు మమ్మల్ని తీసుకుని మాకు ఇప్పుడు జీతాలు 4 నెలలుగా మమ్మల్ని పోషిస్తున్నారు. అలా పారిపోయిందండి. ఎక్కడున్నా సరే మీరే ఆమెను పట్టుకుని మా జీతాలు మాకు ఇప్పిస్తారని కలెక్టర్ గారిని కోరి ప్రార్థించుకున్నాం.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. కలెక్టర్ ఆఫీస్ కాడికి వారికి కలెక్టర్ గారికి ఇచ్చామండి ఆ కాగితాలు అయ్యి. ఆయన దయ ఉంది మాకు, ఆయన ద్వారాగా ఉప్పెత్తారని మేము కోరుతున్నామండి. మేమే కాదండి.
పేరు భీమవరం రమణ అండి. బి రమణ అని రాస్తారండి హర్షిత స్కూల్లో ఆయా కింద చేస్తానండి నేను. అయితే నేను 4 సంవత్సరాలు మట్టి చేస్తున్నానండి. 4 సంవత్సరాలు మట్టి చేస్తానే చేస్తున్నానండి. బాగానే ఇచ్చారండి డబ్బులు, బాగానే అందుకున్నామండి మేము. అయితే ఈ మయ్యాన చిన్న బాధ వచ్చిందండి మేడం గారు. చిన్న బాధ వస్తే ఆ బాధలో మాకు డబ్బులు ఇవ్వలేకపోయారండి. మేము మేడం గారిని అమ్మ మరి మాకు ఇలా డబ్బులు ఇవ్వాలని మేము అడిగాము. అయితే నాకు చిన్న బాధ వచ్చిందమ్మ, కొంచెం మీరు చదువుకోండి అని అన్నారండి. 6 నెలలు జీతాలు ఇవ్వాలి. మేము దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు మమ్మల్ని దగ్గరికి రానిత్తలేదండి.
మాది చక్రాయగూడెం గ్రామం అండి. నేను హరిత స్కూల్లో 5 సంవత్సరాలు మరి చేస్తున్నానండి. అయితే నాకు 4 సంవత్సరాల వరకే, ఇది మూడో సంవత్సరం 2023 నుంచి శాలరీలు ఆపుకుంటూ వచ్చారండి. 24 May June July April May June ఆపేశారండి పోయిన సంవత్సరం. మరలా నేడు కూడా మళ్ళీ అలాగే మే జూన్ ఆపేశారండి. డబ్బులు అడుగుతున్నాం అనుకోండి, ఏదో ఒకటి వేరే విధంగా మాట్లాడుతూ మొదలుపెట్టారు. లేదు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, నేను ఇబ్బందుల్లో ఉన్నాను ఇస్తానంటాం, తప్పించుకోవటం, మేము ఎదురుపడతా ఉంటే మమ్మల్ని లోపలికి క్యాబిన్లోకి రానిచ్చేవాళ్ళు కదండి. మరి నాకు నా తోటి సహోదరులు చాలామంది చేసి ఉన్నారండి. ఇక్కడ అందరికీ కూడా వస్తాయండి. మరి ఆయమ్మలని వీళ్ళంతా కూడా ఉన్నారండి. మరి డ్రైవర్లు కూడా 5-5 నెలలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నామండి. 2 నెలలు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నాం. కానీ ఏది రెస్పాండ్ లేదండి. మరి కలెక్టర్ గారికి నా విజ్ఞప్తిని బట్టి ఆయనకి మనం చేసుకుంటున్నాం. మరి మాకు ఈ శాలరీలు ఇప్పించాలని ఆయన దయగలిగి మాకు ఈ కార్యక్రమం ఈ కౌతు చేసి పెట్టాలని మరి ఆయన్నే మేము అడిగి వేడుకుంటున్నాం.